హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు మీకు ఒక వెరైటీ పచ్చడి, కందిపప్పుతో నిలవ పచ్చడి. నిలవ పచ్చడి అంటే ఒక 1 వీక్ ఉంటుందండి ఇది. ముందుగా కందిపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు ఇవన్నీ వేసుకొని మనం వేపుకోవాలి. బాండీలో వేసుకొని వేపుకొని పక్కన పెట్టుకొని వీటిని మిక్సీ వేసేసుకోవాలి పౌడర్ ముందు. తర్వాత దాంట్లో కావాల్సింది టమాటాలు, చింతపండు, పసుపు వేసి మనం ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాక ముందుగా వేపినది పొడి వేసేసుకోవాలి. ఇలా అంటే బరక బరకగా వేసుకోవాలండి, మరీ మెత్తగా వేసుకోకూడదు, బరక బరకగా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేపి చల్లారబెట్టుకొని దాన్ని కూడా పౌడర్ వేసేసుకోవాలి. ముందుగా చూపించిన టమాటాలు, చింతపండు మిక్సీ వేసేసుకున్నాం. వాటి కోసం ప్రిపరేషన్ అయిన తాలింపు, అలాగే ఇవన్నీ కలిపేసుకొని ఇలా కలుపుకోవాలి. పౌడరు, అలాగే చింతపండు, టమాటాలు గుజ్జు, ఎండుమిర్చి ఇవన్నీ పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. అంటే ఎక్కడ వాటర్ తగలకుండా. చింతపండుని కూడా టమాటాలు ఉడకబెట్టేస్తాం కదా, అప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు. మనం ముందుగా తయారు చేసుకున్న తాలింపు అంతేనండి, సూపర్ ఉంటుంది. 1 వీక్ దాకా నిలవ ఉంటుంది ఈ పచ్చడి. నచ్చితే లైక్ చేయండి. ఇంకో మర్చిపోయాను ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.